హాయ్ రాజు బ్రో అంటున్నాడు నవీన్ తమ్ముడు. ఏమైందక్క? ఏం లేదు తమ్ముడు, ఫోన్ మాట్లాడుతుంటే మ్యూట్లో పెడుతున్నా అంతే. అయ్యో చూడు సౌండ్స్ వస్తాయి. రే మీరు ఫోన్ మాట్లాడుతారా లేకపోతే వీడియోస్ చూస్తున్నారు చెప్పరా? శబ్దం వచ్చిందడ మీ నాన్న దగ్గరనా శబ్దం మీ దగ్గరనా? Hi Naveen bro, good evening. ఇద్దరు అయితే లైవ్లో ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఐడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. అమ్మ గీతు పక్కకి వెళ్ళి ఆడుకోపో, ఓ సౌండ్ చేస్తున్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఐడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. ఏంటి రాజు తమ్ముడు ఎవరు రావట్లేదు మన లైవ్కి ఇప్పుడు? ఏమైందిరా, ఏమైంది? ఎందుకు రాదు? నెట్ ఆఫ్ చేసిండ్రేమో చూడరా. హాయ్ హాయ్ అండి, లైవ్లో నలుగురు అయితే ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఐడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. గీతు.
Thank you so much అండి లైక్ ఇచ్చినందుకు. నైన్త్ లైక్ ఇప్పుడే పెట్టారు అక్క లైవ్. అవును తమ్ముడు, ఒక 20 నిమిషాలైంది లైవ్ పెట్టి. 5:10కేమో పెట్టాను లైవ్. కార్తీక్ బెడ్ కాడ. హాయ్ హాయ్ అండి. లైవ్లో ఉండే వాళ్ళందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా సపోర్ట్ చేయండి. ఆడ పెట్టినా ఏంది అది పెట్టినవే? సార్కి ఏంటిరా నువ్వు ఈడ ఈ నుంచి ఈడ పెట్టడానికి అక్కడ అడిగిపోతాను.
ఎటు పెడాలన్నా?
యూట్యూబ్లో రాగానే మీ వీడియో కనిపిస్తుంది. అవునా? యూట్యూబ్ సార్కి ధన్యవాదాలు.